నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. జార్ఖండ్లో తలెత్తినటువంటి రాజకీయ సంక్షోభం దేశవ్యాప్తంగా ఇవాళ చర్చనీయాంశంగా అవుతుంది. అయితే ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి శిబు సోరెన్ అరెస్ట్ తర్వాత అక్కడ రాజకీయ పరిణామాలు కొంత ఆసక్తికరంగా మారినటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఎందుకంటే ఇందులో భాగంగా జేఎంఎం శాసనసభ పక్ష నేతగా ఉన్నటువంటి పేరున్నటువంటి జార్ఖండ్ రవాణా మంత్రి చంపాయ్ సోరెన్ తనకున్నటువంటి 47 ఎమ్మెల్యేలు కూడా మద్దతుందని ప్రకటించారు. ఇప్పుడు వారిని కాపాడుకున్న పనిలో ఆ నేత బిజీగా ఉందని చెప్పుకోవాలి. అయితే హేమంత్ సోరెన్ అరెస్ట్ తర్వాత ఆ మొత్తం తనకున్నటువంటి 47 మంది ఎమ్మెల్యేల మద్దతు ఉందని కూడా జార్ఖండ్ రవాణా మంత్రి చంపాయ్ సోరెన్ ప్రకటించినటువంటి నేపథ్యంలో ఆయనకి ఇప్పటికి కూడా ఆయన ప్రమాణ స్వీకారానికి గవర్నర్ ఇంకా కూడా కొంత ఆహ్వానించినటువంటి పరిస్థితి ఉంది. అయితే ఈ సమయంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కాపాడుకోవడం ఇప్పుడు చంపాయి ముందున్నటువంటి బిగ్ టాస్క్గా చూడాల్సినటువంటి అవసరం ఉంది. దీంతో ఆయన కీలక విజయం, కొంత కీలక నిర్ణయం తీసుకుందారని చెప్పుకోవాలి. క్యాంపు రాజకీయాలకి తెరలేసిందని చెప్పుకోవాలి. ఖచ్చితంగా క్యాంపు రాజకీయాలకి తీసుకురావాల్సినటువంటి పరిస్థితి కూడా ఉంది. ఇందులో భాగంగానే అధికార పార్టీ ఎమ్మెల్యేలను ఆకర్షించేందుకో, కొనేందుకో, బేరసారాలు ఆడేందుకో తెలియదు కానీ ప్రతిపక్ష నేతగా ఉన్నటువంటి ప్రతిపక్ష పార్టీ బీజేపీ ప్రయత్నించే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయని కూడా చాలామంది విశ్లేషకులు చెప్తున్నారు. సో ఈ నేపథ్యంలో భయంతోనో ముందు జాగ్రత్త చర్యల్లో భాగంగానో జేఎంఎం, ఆర్జేడీ, కాంగ్రెస్ పార్టీలు జేఎంఎం మద్దతు ఇస్తున్నటువంటి ఎమ్మెల్యేలు ప్రత్యేక విమానంలో జార్ఖండ్ నుంచి హైదరాబాద్కి తరలిస్తున్నట్లు కూడా కొంత వార్తలు వినిపిస్తున్నాయి. మరోవైపు ఈ అంశంలో ఈ రంగంలోకి రేవంత్ రెడ్డి దిగినట్టుగా తెలుస్తోంది. ఇక ఆ సంగతి అలా ఉంటే భూ కుంభకోణం కేసులో ఈడీ నుంచి తనను అరెస్టు చేయడాన్ని సవాల్ చేస్తూ కూడా జార్ఖండ్ మాజీ ముఖ్యమంత్రి, జార్ఖండ్కి చెందినటువంటి ముక్త మోర్చా అధినేతగా ఉన్నటువంటి హేమంత్ సోరెన్ సుప్రీంకోర్టులో ఆశ్రయించారు. దీంతో భారత ప్రధాన న్యాయమూర్తి కూడా డివై చంద్రచూడ్ నేతృత్వంలో ధర్మాసనం కూడా ముందు ఆ పిటిషన్ కొంత జాబితా చేయగా ఆ తర్వాత అంశాన్ని శుక్రవారాన్ని కూడా విచారణకి తీసుకుంటామంటూ పేర్కొన్నట్టుగా తెలుస్తుంది. ఇదే క్రమంలో తన ఇంట్లో దాడులు చేస్తున్నటువంటి సమయంలో కూడా ఒక వీడియో సందేశం విడుదల చేసినటువంటి సోరెన్ వారికి ఇంకా ఎలాంటి ఆధారాలు కనబడడం లేదు, వారు నా ఢిల్లీ నివాసాలపైన దాడి నిర్వహించి నా ప్రతిష్టను చెడగొట్టే ప్రయత్నం చేస్తున్నారని చెప్పే ప్రయత్నం చేశారు. మరోవైపు పేదలు, ఆదివాసీలు, దళితులు, అమాయక ప్రజలైనటువంటి మేము ఇప్పుడు ఖచ్చితంగా దౌర్జన్యాలకు పాల్పడే వారిపైన కూడా కొత్త పోరాటం చేయాల్సినటువంటి అవసరం ఉందని గుర్తు చేస్తున్నారు. మరోవైపు ఏదైతే ఈ ఎమ్మెల్యేల వ్యవహారం ఉందో దాంట్లో ఇవాళ రేవంత్ రెడ్డి కొంత కనిపిస్తోంది. రేవంత్ రెడ్డి ఖచ్చితంగా వాళ్ళందరికీ కూడా క్యాంప్ రాజకీయాలకు కొంత సపోర్ట్ చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. హైదరాబాద్కు వస్తున్నటువంటి ఎమ్మెల్యేలని కొంత రేవంత్ రెడ్డి ఒక స్పెషల్ జోన్లో ఉంచే ప్రయత్నం చేస్తున్నారు. మరోవైపు సో ఇక జార్ఖండ్ సంక్షోభం నేపథ్యంలో రంగంలోకి సీఎం రేవంత్ రెడ్డి దిగాడని చెప్పుకోవాలి. మరోవైపు హైదరాబాద్కు ఆ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు, జేఎంఎం ఎమ్మెల్యేలు కూడా తరలిస్తున్నటువంటి నేపథ్యంలో జార్ఖండ్ ఎమ్మెల్యేలు క్యాంపు వ్యవహారంలో రేవంత్ రెడ్డికి పలు సూచనలు ఏఐసీసీ పెద్దల నుంచి అందాయి. దీంతో ఏఐసీసీ ఆదేశాలతో ఎమ్మెల్యేల క్యాంపు కోసం అన్ని ఏర్పాట్లు రేవంత్ రెడ్డి స్వయంగా చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మొత్తం మీద ఇక కీలక పరిస్థితులు, కీలక పరిణామాలు జార్ఖండ్ రాజకీయాల్లో తెరలేస్తున్నాయి. రేవంత్ ఆధ్వర్యంలోనే జార్ఖండ్ రాజకీయాలు ఇవాళ కొనసాగే పరిస్థితి కనిపిస్తుంది. వాళ్ళ ఆదేశాలతో, అంటే ఏఐసీసీ ఆదేశాలతో రేవంత్ రెడ్డి ఇక్కడ క్యాంపు కోసం ప్రత్యేకంగా ఆ ఎమ్మెల్యేలందరికీ కూడా ఏర్పాట్లు చేయడం, మరోవైపు ఆ శిబిరానికి రేవంత్ రెడ్డి కొంత ప్రత్యక్ష కొంత వ్యవహరిస్తున్నట్టు తెలుస్తుంది. ప్రత్యక్షంగా ఆయన కొంత ఆ వ్యవహారాలను కూడా పర్యవేక్షిస్తున్నట్టు కూడా మనకు తెలుస్తుంది. సో ఇక ఖచ్చితంగా ఇప్పుడు జార్ఖండ్ రాజకీయాల్లోకి రేవంత్ రెడ్డి ఎంటర్ అయిన తర్వాత కొంత కాంగ్రెస్ పార్టీ నేతలందరూ కూడా ఊపిరి పీల్చుకున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. For more videos please watch hashtag.